నేను ఒకసారి అరుణాచలం వెళ్ళినప్పుడు బాగా తెల్లవారుజామున కొండల మీద కెడితే బాధ తపస్సులో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళ గుహల దగ్గర పాలు పెట్టి వచ్చే వాళ్ళు కనపడతారు అని చెప్పారు అప్పట్లో నేను మా గారితో ఎక్కువ వెడుతుండేవాడిని ఆయన్ని తీసుకుని కొండ మీదకి వెళ్ళాను అయితే ఇంకా చీకటి విడవలేదు అప్పటికే ఒక ఫారినర్ ఒక ఫారిన్ లేడీ ఎవర కపుల్ వాళ్ళిద్దరు దిగొస్తున్నారు దిగొస్తుంటే మా గారికి అబగబా వెళ్లి కొంచెం దూకుడు మనస్తత్వం ఉన్నవారు సంతోషం ఎక్కువ ఉన్నవారు ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వాళ్ళని సంతోషంగా మీరు ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని అడిగాడు అడిగితే ఆవిడంది ఇక్కడ నేను బాగా దూరంగా కనపడేటటువంటి ఆ గుహలో ఒక యోగి తపస్సు చేస్తున్నాడు కేవలం ఒక అస్థి పంజరం ఎలా ఉంటుందో అంత సుష్కించిపోయాడు కన్నంలోంచి మాత్రమే చూడమని పాలాయన చెప్పాడు నాకు నేను కన్నంలోంచి చూశాను కానీ నాకు ఆయన శరీరంలోంచి కొన్ని వేల ఓల్ట్లు బల్బు వెలుగుతున్నట్లు కాంతితో నాకు దర్శనమైంది పాల కుండ ఒకటి పెట్టి వస్తుంటాడు ఒక తోటి మరునాడు వెళ్లేటప్పటికి తాగితే తాగి ఖాళీ పిడత ఉంటుంది తాగకపోతే ఇంకొక పాల పిడత పెట్టి వచ్చేస్తుంటాడు అటువంటి తపశక్తితో ఉన్న మహాపురుషుడిని చూశాను అంటే మా పినమామ గారు ఆవిడికి ఐ వెరీ గ్లాడ్ మా దేశం వచ్చి మీరు ఇటువంటి చూశారు అని ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చారు అంటే ఆవిడ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఇలా నమస్కారం ఆర్ రియల్లీ గ్రేట్ దట్ ఇన్ కంట్రీ లైక్ ఇండియా You are saying that you are staying in Kakinada. By undertaking one night's journey, you are capable of coming to Tiruvannamalai and see such holy men. But we are cursed. We are staying in a remote place like America where we cannot see such holy men. I prostrate before you. I don't want to shake my hand with you. You people belonging to Sanatana Dharma, you people belonging to Hindu religion, are really great by virtue of your birth itself. We prostrate before you and నమస్కారం చేశారు కేవలం సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు ఏడ్చి వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేశారు ఇటువంటి అమృత భాదం ఇటువంటి ఐశ్వర్యవంతమైన ఇంట పుట్టి అడుక్కు తిన్నవాడు ఎంతటి అయోగ్యుడో ఇటువంటి సనాతన ధర్మంలో పుట్టి దీని మీద విలితి ప్రసంగాలు చేసేవాళ్ళు అంతటి అవివేకులు